అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అంబరాన్ని అంటిన టౌన్ బ్యాంక్ శతాబ్ద సంవత్సరాలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న 5 మంది ఎమ్మెల్యేలు. డీజీ లక్ష్మి ఆన్లైన్ సేవలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడి. డైలీ మార్కెట్ ఎదురుగా నూతనంగా వేసిన రోడ్డుపై ప్రజలు ఇబ్బందులు గమనించండి. అధికారులకు సూచించిన నిసార్ అహ్మద్.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి టౌన్ బ్యాంక్ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 101వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా town bank chairman Nadella Vidyasagar ఆధ్వర్యంలో నిర్వహించిన శతాబ్ది ఉత్సవాలు స్థానిక ఎంవీఆర్ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా, పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్, చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొన్నారు. స్థానిక చిత్తూరు బస్టాండ్ కూడలి నుండి పెద్ద ఎత్తున మేళతాళాలు, బాణసంచా పేలుస్తూ ఘన స్వాగతం పలికారు. ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో రాష్ట్ర నలుమూల నుండి తరలివచ్చిన కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ చైర్మన్లు, పట్టణ ప్రముఖులు, ముఖ్య అతిథులు సభలో ప్రసంగించారు. వందేళ్లు ఒక మునుపు 30 మంది సభ్యులు 400 రూపాయలతో ప్రారంభించిన మదనపల్లి టౌన్ బ్యాంక్ నేడు 125 కోట్ల డిపాజిట్లు, 100 కోట్లకు పైగా రుణాలు అందించి రాష్ట్రంలోని గుర్తింపు కలిగిన బ్యాంకుగా పేరు సంపాదించుకుందని అన్నారు. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ మదనపల్లిను జిల్లాగా ప్రకటించిన తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలియజేశారు. రానున్న కాలంలో మరిన్ని బ్రాంచ్లు ప్రారంభించి టౌన్ బ్యాంక్ మరింత విస్తృతంగా ప్రజలకు సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టౌన్ బ్యాంక్ సీఈఓ ప్రసాద్, పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, బ్యాంకు ఖాతాదారులు పాల్గొన్నారు.
అచ్యుత రామారావు గారికి, నెల్లూరు చైర్మన్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మన సాయి లోకేష్ గారికి, వేదిక మీద చాలా పెద్దలు ఉన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గ పెద్దలు రాచకొండ బాబురెడ్డి గారికి, వేదిక మీద ఉన్న అందరికీ కూడా, ఎందుకంటే తెలుగు చిన్న బ్యాంకు మదనపల్లి టౌన్ బ్యాంక్, దీన్ని ఆ రోజుల్లో నన్ను ఇక్కడ నేను 1994లో ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్న రాచకొండ సాగర్ రెడ్డి గారు కీర్తిశేషులు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ హయాంలో రాచకొండ విజయ్ కుమార్ గారు మా బ్యాంక్ చైర్మన్ గా ఉన్నారు. ఆ సమయంలో నాకు డైరెక్టర్ గా తీసుకుంటే దాన్ని అంచెలంచెలుగా ఈయన విజయ్ కుమార్ గారు చనిపోయిన తర్వాత నేను చేపట్టినప్పుడు చైర్మన్ 20 కోట్ల రూపాయలు మాకు డిపాజిట్ ఉంటే దాన్ని ఈ రోజుకి పెద్దల వేదిక మీద ఉన్న ముఖ్యంగా మా శాసనసభ్యులు, మదనపల్లి శాసనసభ్యులు యా రోజు కూడా ఇంతకు ముందు కాంగ్రెస్ లో శాసనసభ్యులు ఉన్నారు, ఈ రోజు తెలుగుదేశంలో శాసనసభ్యులు. టౌన్ బ్యాంక్ విషయంలో ఏ రోజు కూడా జోక్యం చేసుకున్నాం. ఎందుకంటే బ్యాంక్ అంటే బ్యాంక్ మాదిరి చూడాలా, ఇది ఒక పద్ధతిగా పోవాలా అని చూసే వ్యక్తి మన శాసనసభ్యులు కూడా షాజహాన్ బాషా గారు. ఇప్పుడు ఈయన ఈ రోజు 100 కోట్ల డిపాజిట్లు, 175 కోట్ల టర్నోవర్, 3 బ్రాంచీలతో ముందుకెళ్తున్నాం. నేను వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంలో, లాస్ట్ ప్రభుత్వంలో అవకాశం లే, బ్యాంకులు కూడా పార్టీలు ముద్రేసి మమ్మల్ని కానికుండా దూరం పెట్టారు. అట్లనే ఇంకోటి ఏమైనా చైర్మన్ ఇచ్చారా, ఇన్ఛార్జ్ చేశారంటే మదనపల్లిలో వేల. అయితే మనము గమనించాల్సిన విషయం ఏమంటే ఈ రోజు కూడా బ్యాంకు ఒక పద్ధతిలో పోతా ఉందంటే నాతో పాటు డైరెక్టర్లు, వైస్ భాస్కర్, పేరు డైరెక్టర్లు కానీ, మా స్టాఫ్ సిఓ ప్రసాద్ గారు కానీ, మేనేజర్ రవిచంద్ర రెడ్డి వీళ్ళందరూ ఉన్నారు. ఈ రోజు ఒక పద్ధతిలో తీసుకుంటాం పోతా.
ఆధ్వర్యంలో చైర్మన్ విజయన్న గారికి, పెద్దలు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు అన్న అమర్నాథ్ రెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు జిల్లా కోసం ఎంతో కష్టపడి ఈరోజు జిల్లా సాధించిన వ్యక్తి అంటే మన నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు. అదేవిధంగా పులివర్తి నాని గారు, గురుజాల జగన్ గారు, మురళీమోహన్ మన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారు, బీకే మోడా సురేష్ గారు, మన బాబిరెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు విజయ భాస్కర్ చౌదరి గారు, అదేవిధంగా ద్వారకన్న గారు, పెద్దలు మిట్స్ కాలేజ్ చైర్మన్, మరియు ఈరోజు మిట్స్ కాలేజ్ కాదు, అది ఒక యూనివర్సిటీగా తీసుకుని వచ్చిన పెద్దలు విజయ భాస్కర్ చౌదరి గారికి, అదేవిధంగా మన రవీంద్ర గారు చైర్మన్ కాకినాడ రాఘవేంద్ర గారు, అబ్దుల్ జిల్లాని గారు, అంబికా ప్రసాద్ గారు, అచ్యుత్ రామారావు గారు, రాజు చైర్మన్ గారు, మురళి చైర్మన్ గారు, వేమూరి వెంకట్రావు గారు, జయచంద్ర రెడ్డి గారు, కాదర్ బాషా గారు, కాళహస్తి చైర్మన్ రమేష్ నాయుడు గారు, అదేవిధంగా షంషీర్ గుత్తి చైర్మన్ గారు, అదేవిధంగా గురు ప్రసాద్ గారు, రోషన్ సమీర్ గారు, భాస్కర్ కుమార్ గారు, అదేవిధంగా మన ఈ బ్యాంక్ సిఓ నుంచి ఎంటైర్ స్టాఫ్ కి ఈరోజు ఇక్కడ విచ్చేసిన నాయకులు, మన బాస్ సంస్థ ఎవరైతే మనం పీటీఎం శివప్రసాద్ గారు, మన వెంకటేశ్వర స్వామి గుడి చైర్మన్ నవీన్ అన్న గారు, ఎంఆర్పి నరేంద్ర గారు, దారా మణిత గారు.
కుప్పము, పలమనేరు కూడా మదనపల్లి సబ్ డివిజన్. మనకు ఎప్పుడు ఐఏఎస్ ఆఫీసరు, ఐపీఎస్ ఆఫీసరే మనం మదనపల్లిలో ఉండింది ఎప్పుడు కానీ, ఎన్నో సంవత్సరాలు, 70-80 సంవత్సరాలు. ఈరోజు 1919లో రవీంద్రనాథ్ ఠాగూరు బీటీ కాలేజీకి వచ్చి ఆ రోజు నేషనల్ యాంథమ్ అక్కడ చేయటం జరిగింది. ఋషివాణి స్కూల్ కావచ్చు, ఎమ్మెల్యే హాస్పిటల్ కావచ్చు, హార్స్లీ హిల్స్ కావచ్చు, అనీ బెసెంట్ ఆ శానిటోరియం కావచ్చు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఇక్కడ పోరాడిన గడ్డ మదనపల్లి. ఆ రోజు మేము గుర్తు చేశాం ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి. మన మాట చెప్పినాం, మన మాట పైన ఉండిన దానికి మనము మదనపల్లి వాసులు కానీ మేము కానీ జీవితాంతం ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉండాలి మనమంతా కూడా. ఎందుకంటే వైసీపీ నాయకులు ఆ రోజు మోసం చేశారు, ఇక్కడ ఉండే లోకల్ ఎంపీ కానీ ఎమ్మెల్యేలు కానీ మోసం చేశారు. మనకు కడప జిల్లా కావాలని చెప్పి చేసుకోవటం జరిగింది. ఈ రోజు మనకు ప్రిలిమినరీ నోటిఫికేషన్ వచ్చింది. మదనపల్లి పెద్ద మీటింగ్ పెడతాం మదనపల్లిలో. ఒక నెలలో మనకు పర్మనెంట్ గా జిల్లా గెసెట్ వచ్చిన తర్వాత పీలేరులో కానీ మాకు మదనపల్లి జిల్లా అయిన దానివల్ల పీలేరు సబ్ డివిజన్.
మాటలు కూడా నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అయితే గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ రోజు జిల్లాలను ఇష్టం వచ్చినట్లు వాళ్లకు నచ్చినట్లు తెంచి పాడేసి ఈరోజు అందరినీ వాళ్ళ మనుషులు ఇబ్బంది పెట్టారు, బాధ పెట్టారు. ఈరోజు ఎక్కడనో ఈ మదనపల్లి వాసులకు ఒక పక్క ఎక్కడనో పోయి రాయచోట్లో ఆ ప్రాంతంలో ఉండేటువంటి అలవాట్లు, ఈ ప్రాంతంలో మన సంస్కృతి సాంప్రదాయాలు డిఫరెంట్ గా ఉంటాయి, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు డిఫరెంట్ గా ఉంటాయి. ఈ ప్రాంతంలో ఉండే మనమందరం కూడా కలిసిపోయేటువంటి పరిస్థితి ఉంది. అదే ఇప్పుడు నేను అప్పుడే చెప్పా, ఈ రోజు మదనపల్లి జిల్లా పక్కన నేనున్న మదనపల్లి అంటే సొంతూరుగానే అనిపిస్తుంది. నేనేం మీకు మదనపల్లికి ఎక్కడో దూరం ఉన్నట్టు మాకు అనిపించదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి రాజకీయంగా కానీ అన్ని రకాలుగా మదనపల్లితోనే మాకు అనుబంధం ఎక్కువ. ఎందుకంటే మా ఉండే ఊరు మా పల్లి నుంచి నేరుగా రావాలంటే మాకు అతి దగ్గర మదనపల్లి. బోయకొండ దారిలో వస్తే కరెక్ట్ 30 కిలోమీటర్లు మీకు మదనపల్లికి వస్తాం. మా తాతల కాలం నుంచి మదనపల్లిలో వ్యాపారం కానీ ఏదైనా కొనాలన్నా అందరం కూడా మదనపల్లికి వచ్చి కొనేవాళ్ళే. మేము చిత్తూరుకి పోయి ఎప్పుడు కొనేవాళ్ళు కాదు. ఈ వెస్టర్న్ పార్ట్ కల్చర్ అంతా కూడా ఒక రకమైనటువంటి కల్చర్ ఉంటుంది.
అయినటువంటి పూతలపట్టు ఎమ్మెల్యే మురళి గారికి, మన కుప్పం సీఎం అయినటువంటి శ్రీకాంత్ గారికి, సురేష్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మిగిలిన పెద్ద నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అన్ని ఎన్డీఏ కూటమి నాయకులందరికీ, మీడియా సోదరులకి, పాలక వర్గానికి, షేర్ హోల్డర్స్ అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
అన్ని విషయాలు కూడా విద్యార్థులకు ముందు గారు కూడా చెప్పడం జరిగింది. ఈ బ్యాంక్ 1924లో కర్ణాటక ప్రెసిడెంట్ గారు స్టార్ట్ చేస్తే ఆ రోజు 410 రూపాయలతో షేర్ హోల్డర్లు 30 మందితో ఉంటే ఈ రోజు 115 కోట్లతో ఈ రోజు మూలధనం ఉందంటే ఈ మదనపల్లి యొక్క చరిత్ర, మదనపల్లిలో ఉన్న ప్రజల యొక్క నీతి నిజాయితీకి ఉదాహరణ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా 2013 కానీ 2018లో కానీ మన విద్యా చైర్మన్ ఉన్నప్పుడు ఆ రోజు మూలధనాన్ని పెంచుకుంటూ పోతూ ఈ రోజు తిరిగి మళ్ళా ఈ రోజు చైర్మన్ అవడం, ఈ టౌన్ బ్యాంక్కి ఒక మహాన్యాసం రావడం, మళ్ళా స్టార్ట్ అయిందని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ అందరికీ ఒకటే, ఇక్కడ ముఖ్యమైన వ్యక్తులు రవీంద్రనాథ్ గారు కానీ రాఘవేంద్రరావు గారు కానీ అందరూ చెప్పారు. ఎప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిలో ఈ రోజు ముందుంటారు. ప్రభుత్వాలు అతీతంగా, పార్టీని అతీతంగా అందరికీ కానీ సహకారాన్ని అన్నింటిలో కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు. కాబట్టి ఎప్పుడు కానీ ఆయన అనుకునే చేస్తారు. అటువంటి వ్యక్తి మన ప్రజా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, అదే మీ సహకారం కూడా అభివృద్ధిలో రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు పోతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నుంచి కూడా సహకార రంగంలో కానీ సహకార ఉద్యమంలో కానీ మదనపల్లె పాత్ర ఈ దేశం మరవలేనిది. ఎందుకంటే స్వతంత్ర ఉద్యమ చరిత్రలో మదనపల్లి ఒక పేజీ ఉంది. ఆ పేజీని చెరపకుండా కాపాడుకుంటూ వచ్చి ఈ రోజు దాన్ని డిజిటలైజ్ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు జిల్లా ఇచ్చి. అంటే ఆ పేజీకి ఉన్నటువంటి చరిత్రను కాపాడుకుంటూ ఆ చరిత్ర ఆనవాళ్ళు తిరిగిపోకుండా ఉండాలని ఆ ఆనవాళ్ళకి ఒక బలమైనటువంటి ముద్ర వేసి నిలబెట్టారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు అంటారు. అదే స్ఫూర్తితో ఖాతాదారులే ఓనర్లుగా జరుపుకోవాలని, మన డబ్బులు మనమే సంరక్షించుకుంటూ దాన్ని పర్యవేక్షించుకుంటూ దాన్ని పెద్దదిగా చేసుకోవాలంటే ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ ద్వారా సాధ్యమవుతున్నటువంటి బలమైనటువంటి నమ్మకం మీద ఈ వ్యవస్థ ఏర్పడింది. 1924లో ప్రారంభమైనటువంటి ఈ బ్యాంకు 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఇప్పటి వరకు చేసినటువంటి పాలకుల చరిత్ర ఒకటి, ఈనాడు బాధ్యతలు తీసుకోబోతున్నటువంటి కథానాయకుడు నాదెళ్ల విద్యాసాగర్ అన్న మీద ఎక్కువ బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ
సిమెంటు రోడ్డు వేసి క్యూరింగ్ చేసిన తర్వాత బంకమట్టి రోడ్డుపై వదిలేసిన కాంట్రాక్టర్ పైన అధికారులు చర్యలు తీసుకోరా అని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ ప్రశ్నించారు.
బుధవారం చిత్తూరు బస్టాండ్ సమీపంలో చెంబకూరు వెళ్లే రహదారిలో డైలీ మార్కెట్ సమీపంలో స్థానిక ప్రజలు నిస్సార్ అహ్మద్ దృష్టికి సమస్యను తీసుకుని వెళ్లారు. గత 2 నెలలుగా ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నా సంబంధిత అధికారులు స్పందించలేదని స్థానికులు వాపోయారు. నిత్యం అత్యంత రద్దీగా ఉండే దారిలో కాంట్రాక్టర్ నిర్వహణపై నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ సిమెంట్ రోడ్డు వేసి అనంతరం క్యూరింగ్ కోసం వేసిన బంక మట్టి రోడ్డు పక్కకు తోసివేసి ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నాయని అన్నారు. ప్రజలు పడుతున్న ఇబ్బంది స్వయంగా చూడడం జరిగిందని తెలిపారు. మట్టిని తొలగించాల్సిన కాంట్రాక్టర్ పక్కకు వేసి వెళ్లిపోయాడని సంబంధించిన శాఖ అధికారులు తొలగించడానికే సరైన చర్యలు తీసుకోవాలని సూచించారు. వర్షం రావడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని ఇప్పటికైనా స్పందించి మట్టిని తొలగించాలని కోరారు. గతంలో సైతం చిత్తూరు బస్టాండ్ సర్కిల్ నుంచి ఆర్ఎన్బికి వెళ్లే దారిలో సైతం సిమెంట్ రోడ్డు వేసిన సందర్భంలో ఇలాగే చేశారని గుర్తు చేశారు. అధికార యంత్రాంగం సరైన చర్యలు తీసుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని కోరారు.
ఈ నెల 7న Asmita Khelo India shooting ball league పోటీలు ఏపీ మోడల్ స్కూల్ రెడ్డివారిపల్లి నిమ్మలపల్లి మండలం నందు జరుగుతాయి అని షూటింగ్ బాల్ అసోసియేషన్ కార్యదర్శి గౌతమి తెలిపారు.
భారత క్రీడా మంత్రిత్వ శాఖ ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి అస్మిత ఖేలో ఇండియా పోటీలో భాగంగా షూటింగ్ బాల్ క్రీడను కూడా చేర్చినట్లు తెలిపారు. భారతదేశ వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి అన్ని క్రీడాంశాలలో పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో షూటింగ్ బాల్ క్రీడను కూడా బాలికలు క్రీడలు ఎక్కువ మంది పాల్గొనేందుకు దేశ క్రీడా మంత్రిత్వ శాఖ దేశంలోనే అన్ని రాష్ట్రాల్లో సిటీ లీగ్లు నిర్వహిస్తున్నారు. ఇందులో దేశం మొత్తం మీద 3 రాష్ట్రాల్లో 2 యూనిట్లు, మిగిలిన అన్ని రాష్ట్రాల్లో 1 యూనిట్ షూటింగ్ బాల్ పోటీలు జరిపేందుకు ఇండియా షూటింగ్ బాల్ కార్యదర్శి జీత్ రాజ్ తోమా నుండి ఉత్తర్వులు అందినట్లు రాష్ట్ర షూటింగ్ బాల్ అసోసియేషన్ కార్యదర్శి పరశురాం తెలిపారు.
పట్టణంలోని మాసాపేట నందు డ్వాక్రా మహిళల వివోల సంఘాలను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డీజీ లక్ష్మి ప్రభుత్వ మరియు ప్రైవేటు ఆన్లైన్ సేవలను అధికారులు స్థానిక మహిళలతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాబోయే రోజులలో మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తుందని తెలిపారు. అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.